Hi friends, this is RENUSHA vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి dosa పిండితో punugulu ఎలా వేయాలో అలాగే dosa ఎలా వేయాలో చూపిస్తా. ముందుగా రెండున్నర గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నా. ఇవి రేషన్ బియ్యం, ఏ బియ్యం అయినా పర్లేదు. అలాగే వన్ గ్లాస్ మినప్పప్పు. రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయని తీసుకున్న రేషన్ బియ్యం. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు బియ్యం ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే మినపప్పును కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల డైజెషన్ చాలా బాగా అవుతుంది. ఇది ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. పల్లి చట్నీకి కావాల్సిన పదార్థాలు: వన్ కప్ పల్లీలు, నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలు అయితే వేయించుకోవాలి. అలాగే కట్ చేసిన మిర్చి, అలాగే చింతపండు కూడా వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల పల్లి చట్నీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పల్లీలు అయితే వేగిపోయాయి, ఇలా వేయించుకోవాలి. ఆల్మోస్ట్ పప్పు బియ్యం అయితే నానిపోయిందండి చూడండి. ఇప్పుడు వేరే గిన్నెలో కొన్ని అటుకులు వేసుకొని నానబెట్టుకోవాలి. అటుకులు వేయడం వల్ల dosa అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. పునుగులకు కాబట్టి పిండి అయితే కొంచెం గట్టిగానే ఉండాలి. నేనైతే కొన్ని వాటర్ వేస్తున్నా. ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. ఇలా మొత్తం పిండి కూడా మొత్తం ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మొత్తం పిండి అంతా పట్టేసిన. ఒకసారి చూడండి పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు dosa పిండి అయితే పడదాం. మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి. ఇది dosa పిండి, ఇది పునుగుల పిండి. ఇప్పుడు పునుగులకు కావాల్సిన పదార్థాలు: వన్ ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరాకు. చూడండి పిండి అయితే ఎలా వచ్చిందో. కొంచెం బియ్య పిండి వేస్తున్నా, అలాగే కొంచెం మైదా పిండి కూడా వేస్తున్నా, కొంచెం జీలకర్ర కూడా వేయాలి. కట్ చేసిన మిర్చి వేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే వంట సోడా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అనేటివి అంత బాగా వస్తాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీకి తాలింపు వేస్తున్నా. వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఆవాలు వేసి నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన పల్లి చట్నీ వేసుకొని అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి పల్లి చట్నీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్లా వేసుకోవాలి. మీకు ఎన్ని సరిపోతే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఫోర్ ఫైవ్ వేస్తున్నా ఇందులో. ఇప్పుడు ఇలా రెండు సైడ్లు ఫ్రై చేసుకోవాలి.
అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. అయిపోయిందండి punugulu అయితే. కలర్ చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చట్నీతో తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు dosa ఎలా వేయాలో చూపిస్తా. dosa పిండిలో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని వాటర్ అయితే చల్లుకొని ఇలా పెనం పైన కొంచెం కొంచెం పిండి వేసుకొని ఇలా మొత్తం రౌండ్ అప్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా అయితే వేసుకోవాలి. dosa అయితే చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల.
వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు dosa తీయడానికి చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత ఈజీగా వస్తుందో తీయడానికి dosa అయితే. సో dosa అయితే అయిపోయిందండి. dosa పిండితో punugulu dosa ఎలా చేయాలో చూపించాను. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.